హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మాకు తిరుమల తిరుపతి సేవలో నాలుగో రోజు అండి. నాలుగో రోజు వచ్చేసరికి మాకు ఎర్లీ మార్నింగ్ 6కి అక్కడ రిపోర్ట్ చేయమన్నారు టెంపుల్ దగ్గర. ఇంకా మాకైతే టెంపుల్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. సో అందుకని చెప్పి ఇంకా వెహికల్ ఆ హడావుడి ఏం లేకుండా కాస్త నిదానంగా బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ టెంపుల్ వచ్చేసరికి గోవిందరాజ స్వామి టెంపుల్ అండి. ఈరోజు టెంపుల్ డ్యూటీ అక్కడ పడింది మాకు. ఇంకైతే జస్ట్ వాక్ చేసుకుంటూ మధ్యలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే అక్కడ దర్శనం చేసుకొని ఇంకా డ్యూటీలో అయితే జాయిన్ అయిపోయాము. ఫస్ట్ అయితే బయట ఇద్దరిని మొబైల్ కౌంటర్ దగ్గర ఇద్దరిని అయితే ఉండమన్నారు. ఇంకా నేను మా ఫ్రెండ్ మొబైల్ కౌంటర్ దగ్గర ఉన్నాము. మిగతా వాళ్ళందరూ టెంపుల్లో లోపల డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ పంతులు గారు ఇక్కడ లోపల అవన్నీ చూసే వాళ్ళు ఏం చేశారంటే, స్వామి ముందు సేవ చేయాలని అందరూ అనుకుంటారు, స్వామిని దర్శనం చేసుకుంటూ అని చెప్పి అందరికీ తలా ఒక అరగంట, తలా ఒక ముప్పావు గంట అలా టైం ఇచ్చారు. ఒక్కొక్క ఇద్దరిద్దరిని వెళ్ళి దేవుడి ముందు క్యూ లైన్లో లాగుతూ ఉండాలి, పదండి పదండి అని చెప్తూ ఉండాలి. సో అలా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చారు. అలాగే మేము మా డ్యూటీ అయిపోయే వరకు ఫోన్ కౌంటర్లోనే ఉన్నాము. ఈ పక్కకు తిరగడానికి కూడా ఖాళీ లేదండి. జస్ట్ వెళ్ళిన కాసేపు కొంచెం ఖాళీగా ఉన్నాము. ఇంకా తర్వాత అసలు పక్కకు తిరగడానికి కూడా లేదు, వస్తూనే ఉన్నారు. మళ్ళీ కొంచెం లేట్ అయితే అక్కడ కౌంటర్ ముందు ఎండలో చాలా దూరం క్యూ లైన్ నుంచుంటున్నారు. సో వాళ్ళని నుంచోబెట్టి ఇబ్బంది పెడతాం ఎందుకని చాలా ఫాస్ట్గా అయితే చేసేసాము. ఆ వర్క్ అయితే ఫాస్ట్గా వచ్చేసి అలవాటు అయిపోయింది కూడా మాకు. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు 1 వరకు అక్కడే చేస్తూ ఉన్నాము. 12:45 అవుతుంది. ఇంకా లోపల దర్శనం చేసుకోండి, దర్శనం ఆపేస్తారు అని చెప్పి అక్కడ కౌంటర్లో ఉన్న వాళ్ళే మమ్మల్ని లోపలికి పంపించారు. ఇక టెంపుల్ లోపలికి వెళ్ళాక ఇంకా అంతకుముందు చేస్తున్న వాళ్ళని పక్కకు పంపించి ఇంకా మమ్మల్ని ఇద్దరిని అక్కడ ఉండి చేసేయమన్నారు. ఆ కాసేపు దగ్గర దగ్గర 20 మినిట్స్ ఏమో దేవుడి ముందు నుంచొని క్యూ లైన్లో వాళ్ళని లాగుతూ ఉన్నాము. సో అలా మాకు కూడా ఆ లోపల సేవ అయితే అయిపోయింది. ఇంకా అట్లా పూర్తి చేసుకున్నాం లోపల సేవ. ఇంకా లోపలికైతే మొబైల్స్ అలో లేదు. మా ఫ్రెండ్స్ ఎవరు మొబైల్స్ తీసుకురాలేదు, నేను ఒక్కదాన్నే కొంచెం తీసుకెళ్ళాను. బయట వరకు ఫొటోస్ తీసి కౌంటర్లో పెట్టుకోవచ్చు కదా అని. తీరా చూస్తే నాకే మొబైల్ కౌంటర్లో పడింది. ఇంకా ఫోన్ అక్కడ పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇంకా మా ఫ్రెండ్ నేను కొంచెం ఆ స్లిప్పులు అవి రాసిస్తూ చాలా అంటే చాలా బిజీ అయిపోయాము. ఇంక ఇట్లా అయితే ఎళ్ళగానే అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఎందుకంటే ఇంక తర్వాత ఎండగా ఉంటుంది, బయట కూడా నుంచోలేము అని, టెంపుల్ ముందు గుర్తుగా ఉంటాయని కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇలా ఫోటోలు దిగేసి ఇంకెవరి డ్యూటీలకి అయితే వాళ్ళు లోపలికి వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళాక ఇక వీడియో తీయడానికి ఏముండదు కదండి. ఇక లోపల ఫోన్లు ఎలో లేవు, లోపల ఇక ఫోన్ తీయడానికి కూడా లేదు. మాకు ఇచ్చిన మొబైల్ కౌంటర్లో అయితే ఇంకా ఖాళీ లేదు. సో గోవిందరాజ స్వామి టెంపుల్ చూడలేదు చూడలేదు అనుకున్నాము. సేవ కూడా చక్కగా స్వామి టెంపుల్లోనే వేసేసారు. ఇంకా అక్కడ చూసుకున్నాము, మేము కౌంటర్లోకి వెళ్ళిపోయాము. ఇంక ఇట్లా కింద ఉన్న నాలుగు రోజులు నాలుగు చోట్ల చక్కగా సేవ చేసుకున్నాము. అలాగే దర్శనాలు చేసేసుకున్నాము. విడిగా ఎక్కడికి వెళ్ళలేదండి. 8 అవర్స్ డ్యూటీ పడింది. సో అందుకని చెప్పి అక్కడే డ్యూటీ చేసుకుని ఉన్నాము.
ఇంక ఇలా మొబైల్ కౌంటర్లో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అది మొత్తం అయిపోయిన తర్వాత ఇక భోజనానికి అయితే అక్కడే గోవిందరాజ స్వామి టెంపుల్లోనే ఫ్రీ భోజనాలు ఉంటాయి కదండి. సో అక్కడికైతే వెళ్ళాము మేము. అక్కడ భోజనం చేసి ఇంక రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో భోజనాలు చేసినంతసేపు కబుర్లు చెప్పుకుంటూ, అంటే అందరం తలా ఒక చోటు ఉన్నాం కదా, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు దగ్గర దగ్గర 7-8 అవర్స్ విడివిడిగా ఉన్నాం కదా. ఇక ఎలా జరిగింది సేవ, ఎక్కడెక్కడ చేసాము, ఎలా జరిగింది అనేది అయితే అందరం షేర్ చేసుకుంటున్నాము. అందరం షేర్ చేసుకొని బాగా ఆకలి వేసింది. ఇంకా అక్కడ స్నాక్స్ కూడా ఏం లేవు తినటానికి. సో భోజనం చేసేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాం.